అందరికీ నమస్కారం అండి. విశాఖ ఎక్స్ప్రెస్ వేగంగా ప్రయాణిస్తోంది. అంతకంటే వేగంగా అందులో ప్రయాణం చేస్తున్న పాండురంగారావు గారి ఆలోచనలు పరిగెడుతున్నాయి. ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన కన్నబిడ్డలు ఇచ్చిన తీర్పు తన జీవితంలో ఇన్ని అలజడులు సృష్టిస్తాయని ఆయన కలలో కూడా ఊహించలేదు. హాయిగా మనవళ్లతో ఆడుకుంటూ సహధర్మచారిణితో కలిసి విశ్రాంతి తీసుకోవలసిన ఈ వయస్సులో తనకెదురైన అనుభవాల్ని తలుచుకుంటేనే రైలు పట్టాల మీద నలిగిన రూపాయి నాణెంలా అయిపోతోంది మనసు. ఒక్కసారిగా కళ్ల ముందు భార్య కస్తూరమ్మ ఆకారం కదలాడింది. అంతే, వెంటనే ఆయన కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. అప్పటికి ఇట్టే సంవత్సర కాలం గడిచిపోయింది ఆమెను చూసి. ఇక ఈ చరమాంకంలో కళ్ళు మూసేలోపు కనీసం ఒక్కసారన్నా తన అర్ధాంగిని జీవితంలో సగభాగాన్ని చూడగలిగే అవకాశం వస్తుందో లేదో అన్న సందిగ్ధమే ఈ మధ్య ఓ పెద్ద పెనుభూతమై పీడిస్తోంది పాండురంగారావు గారిని. ఆయన ఉద్యోగ బాధ్యతల నుండి పదవీ విరమణ చేసి అప్పటికే ఐదు సంవత్సరాలు కావస్తోంది. ఉద్యోగంలో ఉన్నంతకాలం ఏనాడు ఒకరితో మాట పడకుండా నిజాయితీ మేళవించిన వాడిగా పేరు తెచ్చుకున్నాడు. అడిగిన వారికి కాదనకుండా సహాయం చేశాడు. ఇంకా సర్వీస్ ఉండగానే వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఆ ఉద్యోగం పెద్ద కొడుకు బాలాజీకి వేయించాడు. రిటైర్ అవ్వగా వచ్చిన డబ్బుతో చిన్న కొడుకు రవీంద్రకి వైజాగ్లో వ్యాపారం పెట్టించాడు. నిజానికి హైదరాబాద్లోనే పెట్టించాలి అనుకున్నాడు. కానీ రవీంద్ర తన మామగారికి దగ్గరగా ఉండి అక్కడే సెటిల్ అవుతానని పట్టుబట్టేసరికి కాదనలేకపోయాడు. ఇద్దరు కొడుకుల పెళ్లిళ్లు చేసేశాను, ఇద్దరికీ ఉపాధి కూడా కల్పించేశాను. ఇక ఇప్పుడు జీవితంలో నుంచి కూడా హాయిగా రిటైర్మెంట్ తీసేసుకోవచ్చు అని అనుకుంటున్న సమయంలో సరిగ్గా అప్పుడే మొదలయ్యాయి ముసలి దంపతుల కష్టాల పర్యంతం. ఇద్దరూ ఒకరి దగ్గరే ఉంటే ఇద్దరి భారం మొయ్యడమే, అమ్మో నా వల్ల కాదు అంటే నా వల్ల కాదు అనుకున్నారు. అందుకే అన్నదమ్ములిద్దరూ అశాంతం ఆలోచించి అమ్మా నాన్నల్ని పంచుకున్నారు. అమ్మ కన్నా నాన్న రెండు ముద్దలు ఎక్కువ తింటాడు, నాన్న కాకుండా అమ్మైతే ఇంటి చాకిరీ కూడా చేస్తుంది అన్న మీమాంసకు బదులుగా సమానత్వం సమాధానమై నిలిచింది. అందుకే ఒకరు ఒకరిని మూడు నెలల పాటు ఉంచుకునేలా ఏర్పాటు చేసుకున్నారు. తమ పెద్ద కొడుకు దగ్గర నుండి అప్పటికి తొంభై రోజులు గడిచిపోయాయి. ఇక ఈ నెల నుంచి చిన్న కొడుకు వాటా కావడంతో అక్కడికే బయలుదేరాడు. అదే రోజు కస్తూరమ్మ కూడా చిన్న కొడుకు దగ్గర నుంచి పెద్ద కొడుకు దగ్గరకు బయలుదేరి ఉంటుంది. ఆయనకు తెలుసు వైజాగ్ నుండి బయలుదేరిన రైలు ప్రస్తుతం తను ప్రయాణిస్తున్న రైలుని క్రాస్ చేస్తుందని. ప్రతి మూడు నెలలకోసారి అలా క్రాస్ అయ్యే రైలుని ఎంతో ఆత్రంగా గమనిస్తాడాయన, తన భార్య కస్తూరమ్మ కనిపిస్తుందేమోనని. కాని ఏనాడు ఆయన కోరిక తీరలేదు.
క్రాస్ అయ్యి కదిలిపోతున్న రైలుకి కన్నీళ్లతోనే వీడ్కోలు చెప్తాడు. రైల్లో ఒక్కసారిగా కుదుపు రావడంతో ఉలిక్కిపడి ఈ లోకంలోకొచ్చాడు పాండురంగారావు. వైజాగ్లో వైజాగ్ నుండి వస్తున్న ఎక్స్ప్రెస్ క్రాసింగ్ ఉంది అంటున్నారెవరో. ఒక్కసారిగా పాండురంగారావు గుండె వేగం పెరిగింది. ఆతృత ఆశగా లేచి తలుపు దగ్గరికి వెళ్ళాడు. కదిలిపోతున్న రైలుని కన్నీళ్లతో మసకబారిన కళ్లబాటు నుండి చూశాడు. నిరాశగా ఆ రైలుని చూస్తూ, పిచ్చిది, లోపలెక్కడో ఉండుంటుంది, ప్రయాణంలో అదే పనిగా నిద్రపోవడం అలవాటు దానికి అనుకుంటూ వీడ్కోలు చెప్తున్నట్టుగా కనిపించని కస్తూరమ్మకు చిన్న పిల్లాడిలా చేయూపుతూ ఆ రైలు వెళ్లేదాకా అలాగే ఉండిపోయాడు. అప్పుడప్పుడు అతనికి అనిపిస్తూ ఉంటుంది, పిల్లల మీద మరీ అంత ఎక్కువగా మమకారాన్ని పెంచుకోవడం కూడా తప్పేమోనని. లేకుంటే ముందు చూపు లేకుండా, ముందు జాగ్రత్త లేకుండా కూడా వచ్చిన నయా పైసలతో సహా మొత్తం కొడుకు చేతిలో ధారపోసి ఇలా నిరాశ్రయులై వారి మీద ఆధారపడి చీత్కారపు బ్రతుకు బ్రతకడం బహుశా ప్రతి తల్లిదండ్రుల స్వయంకృతాపరాధమేమో. భారంగా ఓ నిట్టూర్పు విడిచి వెళ్లి తన సీట్లో కూర్చున్నాడు పాండురంగారావు. ఎంత వద్దనుకున్నా భార్య జ్ఞాపకాలు, ఆమె సహనం, సాహచర్యం, ఆమె ఆప్యాయత, అనురాగం గుర్తొస్తూ ఉంటే లోలోపల ఓ తీపి వేదన. బ్రతికున్న భార్యను చావుతో కాలం వేరు చేసిన వ్యక్తిని గుర్తు చేసుకున్నట్లుగా తలచుకోవడం నిజంగా దౌర్భాగ్యమే. వైజాగ్లో రైలు దిగిన పాండురంగారావు చిన్న కొడుకు రవీంద్ర ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరేసరికి చిన్న కోడలు ఎదురొచ్చి ఆయన్ని లోనికి తీసుకెళ్ళింది. మెల్లగా అంది, మావయ్య, అత్తయ్యకి నిన్నటి నుండి జ్వరంగా ఉంది, మిమ్మల్ని చూడాలని తెగ కలవరిస్తోంది. ఆ మాటలకు పాండురంగారావు గుండె కలుక్కుమంది. ఏంటి, మీ అత్తయ్యకి జ్వరమా? ఇప్పుడెలా ఉందమ్మా అంటూ ఆందోళనగా లోపలికి ప్రవేశించాడు. అప్పటికే ఏ పది పదిహేను సార్లు కోడల్ని, ఇంకా మీ మామయ్య గారు రాలేదేంటమ్మా, ప్రతిసారి ఈ వేళకొస్తారు అంటూ అడిగి అడిగి అలసిపోయి అప్పుడే చిన్నగా నిద్రలోకి జారుకుందామె. పాండురంగారావు ఆమె దగ్గరికి వెళ్ళాడు. భార్య ముఖంలో అలసట స్పష్టంగా కనిపిస్తోంది. ఇదిగో నిన్నే, ఆమె నుదుటి మీద చేయి ఉంచాడు. దాంతో ఉలిక్కి పడ్డట్టుగా కళ్ళు తెరిచింది కస్తూరమ్మ. ఒక్కసారిగా ఆమెకు ఎవరో అర్థం కాలేదు. అర్థమైన వెంటనే ఆమె కళ్ళు విప్పారాయి. సంతోషంతో ఆమె పెదాలు వణికాయి. ఏమండి వచ్చారా? ఈ జన్మకి మిమ్మల్ని చూసే భాగ్యం లేదు అనుకున్నాను. నేను చాలా అదృష్టవంతురాల్ని. ఎలా ఉన్నారండి? ఆప్యాయంగా పాండురంగారావు చెయ్యి నొక్కింది. నువ్వెలాగున్నావు? ఒంట్లో ఎలా ఉంది? జ్వరమట కదా? ఆయన కంఠం జీరబోయింది. నాకే నిక్షేపంలా ఉన్నాను. మిమ్మల్ని చూశానుగా, అది చాలు అంది. ఆయన కళ్ళు ఎందుకో మరి తెలియకుండానే వర్షించసాగాయి. ఆయన కన్నీళ్లు తుడిచింది కస్తూరమ్మ.
లేని శక్తిని కూడబలుక్కుని తెచ్చుకుంది. ఆయన వెంట తెచ్చుకున్న పెట్టి తెరిచి అందులో నుంచి కండువా లుంగి ఇచ్చి అలాగే వెళ్లి బాత్రూంలో బకెట్లోకి నీళ్లు తోడింది. ఆయన స్నానం చేసి రాగానే పెట్టెలో ఉన్న రెండు జతల బట్టలు తీసి ఆయన వద్దని వారిస్తున్నా శుభ్రంగా ఉతికింది. కస్తూరమ్మ చేస్తున్న హడావిడికి ఉక్కిరి బిక్కిరైపోయాడు పాండురంగారావు. అమ్మ చేస్తున్న హడావిడి చూసి మండిపడిపోయాడు రవీంద్ర. జ్వరం వచ్చిన దానివి విశ్రాంతి తీసుకోక ఈ చాదస్తం ఏమిటి? తర్వాత ఏం జరిగినా మా చావుకొస్తుంది అంటూ కేకలు వేశాడు. మౌనంగా రోదించడం మినహా ఏమీ మాట్లాడలేకపోయారు ముసలివాళ్లిద్దరూ. ఆ రోజు మధ్యాహ్నం కొసరి కొసరి అన్నం వడ్డించింది కస్తూరమ్మ పాండురంగారావుకి. నువ్వు కాస్త ఎంగిలి పడరాదు అడిగారాయన. నోరంతా మరీ చేదుగా ఉంది. అదీగాక జ్వరం పూర్తిగా తగ్గకుండానే పథ్యం మానేస్తే ఎలా చెప్పిందావిడ. కోడలు కూడా అత్తయ్య గారిని అడిగింది. కనీసం మజ్జిగన్నమైనా తినండి, ఏమీ తినకుండా అలా పస్తుంటే ఎలా? ససేమిరా సహించడం లేదంటూ తప్పించుకుంది. కాని ఒక్క మెతుకు కూడా ముట్టలేదు. అందుకు కారణం లేకపోలేదు. నిజానికి నిన్న సాయంత్రం ట్రైన్కి తను పెద్ద కొడుకు దగ్గరికి బయలుదేరాల్సి ఉంది. కాని కస్తూరమ్మ బయలుదేరకుండా అలాగే ఉండిపోయింది. దాంతో చిన్న కొడుకు రవీంద్ర వచ్చి తల్లిని ప్రయాణానికి సిద్ధం కమ్మన్నాడు. కాని కస్తూరమ్మ తనకు ఒంట్లో నలతగా ఉందని ఓ రెండు రోజులాగి వెళతానని చెప్పింది. దాంతో రవీంద్ర ఎక్కడలేని కోపంతో ఏమాత్రం మానవత్వం లేకుండా, రేపు నాన్నొచ్చేస్తాడు, ఇద్దరూ ఇక్కడే ఉంటే ఎలా కుదురుతుంది? ఇద్దరికీ భోజనాలు పెట్టడం అంటే మాటలు కాదు. అయినా ముందుగా అన్నయ్య నేను కుదుర్చుకున్న ఒప్పందం మర్చిపోయావా? రెండు మూడు రోజులుంటానన్నావు, ఆ తర్వాత వద్దంటావు, ఇక తర్వాత శాశ్వతంగా ఇక్కడే తిష్ట వేస్తానంటావు. ఇద్దరినీ భరించడం అంటే నా వల్ల కాదు కాక కాదు అంటూ కస్సుబుస్సుమన్నాడు. దాంతో ఉబికొస్తున్న కన్నీటిని బలవంతాన ఆపుకుంటూ ఆ తల్లి అంది, చిన్నప్పుడు అన్నం తినను అని మారం చేసేవాడివి, కాని ఇప్పుడు నాకు అన్నం పెట్టడానికి మారం చేస్తున్నావు. చూడు నాయనా రవి, చిన్నప్పుడు నువ్వు అన్నం తినడానికి మారం చేస్తే అలా నీ కడుపు నువ్వు కాల్చుకో అని ఊరుకోలేదురా నేను. చందమామ రావే జాబిల్లి రావే అంటూ పాటలు పాడుతూ, ఇది అమ్మ ముద్ద, ఇది నాన్న ముద్ద అంటూ గోరు ముద్దలు తినిపిస్తూ, అనగనగా ఏడుగురు రాజులు ఏడుగురు వేటకెళ్లారు అంటూ కథలు చెప్తూ నిన్ను బుజ్జగించి నిన్ను బ్రతిమాలి నిన్ను గారాం చేసి అన్నం తినిపించేదాన్ని. ఎంతైనా అమ్మ మనసు కదరా, నువ్వు కడుపు నిండా అన్నం తింటే నేను భుక్తాయాసంతో కడుపు నిండిన దానిలా భావించేదాన్ని. కానీ ఈరోజు అటువంటి ఈ అమ్మకు రెండు ముద్దలు పెట్టడానికి తెగ బాధపడిపోతున్నావు. ఎంతైనా కన్న కొడుకువి కదా. సర్లే నాయనా, మీ నాన్నగారు రాగానే వెళ్ళిపోతాను. అయినా జ్వరం వచ్చిన దాన్ని నాకు అన్నం ఎలా సహిస్తుంది? సహించదు, నాకు సహించదు.
ఆ పెట్టే అన్నమేదో మీ నాన్నగారికి పెట్టు కడుపు నిండా, అదే నాకు పదివేలు. ఆమె మాటలకు శాంతపడ్డాడు రవీంద్ర. కాని జ్వరం తగ్గాక ఒక్క క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదని ఖరాఖండిగా చెప్పాడు. ఆ మాత్రానికే ఎంతో ఉప్పొంగిపోయింది ఆ పిచ్చి తల్లి. ఏంటోయ్ అంత ఆలోచనలో మునిగిపోయావు అడిగాడు పాండురంగారావు. ఏమీ లేదండి జవాబిచ్చింది. నువ్వు కాసేపు విశ్రాంతి తీసుకోరాదుటోయ్ అన్నాడు కొంచెంసేపు ఆ మాట ఈ మాట మాట్లాడాక. అలా ఆయన ప్రయాణం బడలికతో ఇట్టే నిద్రలోకి జారిపోయాడు. కోడలొచ్చి కనీసం ఈ అరటి పళ్ళన్నా తీసుకోండత్తయ్యా అని అడిగినా ఆకలి బాగానే వేస్తున్నా కొడుకన్న మాటలు గుర్తొచ్చి వాటిని తీసుకోలేదు. అలా రాత్రికి కూడా మంచినీళ్లు తాగి సరిపుచ్చుకుంది. అలాగే నీరసంగానే చాప మీద నడుం వాల్చిన ఆమె ఎప్పుడు నిద్రలోకి జారుకుందో తెలియదు. తెల్లారింది. మనసులకు ముసుగులు. యాంత్రిక జీవనాన్ని పరిగెత్తించడానికై లోకం నిద్రలేస్తోంది. ఆ ఇంట్లో కూడా ఒక్కళ్ళొక్కళ్లే అంతా అప్పుడే నిద్రలేచి దినచర్యలు మొదలు పెడుతున్నారు. పాండురంగారావు నిద్రలేచి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా కింద నేల మీద చాప పరుచుకుని నిద్రపోతున్న కస్తూరమ్మ కనిపించింది. ఆయనకు తన పాత రోజులు గుర్తొచ్చాయి. పెళ్ళైన తర్వాత తర్వాత రోజు నుంచి మొన్న మొన్న వాళ్ళ మొన్న మొన్న వాళ్ళని కొడుకులు వేరు చేసే వరకు తను ప్రతిరోజు నిద్రలేచి మొదటగా భార్య ముఖం చూసే అలవాటు. అదిగాక అలా నిద్ర లేవగానే ఆమెను చూస్తే ఇక ఆ రోజంతా ఆయనకు ఎంతో ఉత్సాహంగా ఉండడమే కాకుండా అనుకున్న పనులన్నీ నెరవేరుతాయన్న నమ్మకం కూడా. మళ్ళీ ఇన్నాళ్లకి ఇలా నిద్రలేచి ఆమెను చూశాడు. దగ్గరికెళ్ళి చిన్నగా భుజం తట్టాడు. ఇదిగో నిన్నే, ఒంట్లో ఎలా ఉంది అంటూ ఆమె చేతిని పట్టుకుని నాడి చూశాడు, జ్వరం తగ్గిందో లేదోనంటూ. ఆమె వెంటనే పైకి లేచి కూర్చుని అరచేతులు చూసుకుని భర్త కాళ్లకు దండం పెట్టుకుంటూ, అయ్యో అయ్యో పాడు నిద్ర, బాగా పొద్దెక్కినట్టుంది అలా అంటూనే హడావిడిగా లోపలికెళ్ళి కోడలి అనుమతి తీసుకుని స్టవ్ మీద వేణీళ్లు పెట్టి భర్త వద్దంటున్నా వినకుండా ఆయనకు తలస్నానం చేయించింది. తను తలస్నానం చేసింది. భర్తకు సాంబ్రాణి పొగ పెట్టింది. దేవుడి గదిలోకి తీసుకెళ్ళింది. అక్షింతలు ఆయన చేతికిచ్చి ఆయన పాదాలకు ప్రణమిల్లి దీవించమంది. ఆమెను దీవించి పైకి లేపి తన హృదయానికి హత్తుకుంటూ అడిగాడు, ఏంటోయ్ ఈరోజు నీ కళ్ళల్లో ఏదో మెరుపు కనిపిస్తోంది? అంతే, ఆయన మాటలకు మెరుపు మాయమై ఆమె కళ్ళు జలాశ్రయమైనాయి. ఏమండి, ఈరోజు ఎంతో విశేషమైన రోజు. మన జీవితాలు ముడిపడి వసంతోత్సవం జరుపుకునే రోజు. ఈ రోజుతో మీకు అరవై సంవత్సరాలు నిండాయి. ఆమె చెప్పడం పూర్తి కాలేదు. అంటే అంటే అవునండి, ఇరవైలో పెళ్లి కన్నా అరవైలో పెళ్లి భలే ఉంటుందే. మన పిల్లలు ఆ వేడుక చాలా ఘనంగా చేస్తారు చూడవే అంటూ మీరెప్పుడు అంటూ ఉండేవాళ్ళు, గుర్తుందా?
అంటే ఈరోజు మన షష్ఠి పూర్తి. అనుకోకుండా ఆయన కళ్లల్లో కన్నీళ్లు జీవధార కట్టాయి. ఇదంతా గమనిస్తున్న చిన్న కోడలు కళ్లల్లో నుంచి కూడా నీళ్లు తిరగకుండా ఉండలేకపోయాయి. తాను నిన్నట్నుంచి అత్తగారిని గమనిస్తూనే ఉంది. అత్తగారి మొహంలో దోబూచులాడుతున్న సరికొత్త కాంతుల్ని చూస్తూనే ఉంది. షష్ఠి పూర్తి నాడు తన భర్త సన్నిధిలో గడపాలని అత్తగారు లేని జ్వరాన్ని తెచ్చుకుని తప్ తను పస్తున్న మామగారి కోసం పడ్డ ఆవేదన, ఆతృత అర్థమయ్యాయి. అత్తగారికి మనసులోనే శతకోటి వందనాలు అర్పించింది. కానీ తన భర్త ప్రవర్తన, మనస్తత్వం, కసాయితనం గుర్తొచ్చి ఆ ముసలి దంపతులకు తన వంతు కర్తవ్యంగా ఏమీ చెయ్యలేని నిస్సహాయత్వానికి మ్రాన్పడిపోయింది. కాకపోతే తన అత్తమామలకి పట్టిన దుస్థితి ఈ లోకంలో వేరెవ్వరికీ రాకూడదని ముక్కోటి దేవతలను ప్రార్థించింది. పద, ముందు ఆసుపత్రికి వెళదాం, నీకు జ్వరం తగ్గినట్లు లేదు అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ పాండురంగారావు. నాకే జ్వరమూ లేదు, అయినా మనం ఇప్పుడు వెళ్లాల్సింది గుడికి, తర్వాత ఎక్కడైనా మనమిద్దరం కళ్ళు మూసే వరకు కలిసుండే చోటికి పదండి అంటూ భర్త చేయి పట్టుకుని బయటికి నడిచింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.